ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని ఎమ్మెల్యేగాను, శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారిని ఎంపీగాను గెలిపించుకుని ఎన్నికల ప్రచారంలో భాగంగా పిఠాపురం రూరల్ మండలం జములపల్లి గ్రామానికి రావడం జరిగింది. అయితే మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన బాలాజీ గారికి, అకల గోపాలకృష్ణ గారికి, అలాగే మన ఉష గారికి, దొరబాబు గారికి, రైజింగ్ రాజు గారికి కూడా వీళ్ళు ఎంత ఎండలో కూడా వాళ్ళ షూటింగ్లన్నీ క్యాన్సిల్ చేసుకుని వచ్చి మే మా పిఠాపురం ప్రజల అభివృద్ధి కాంక్షిస్తూ పవన్ కళ్యాణ్ గారిని గెలిపించాలి అని వాళ్ళు నిస్వార్థంగా, వాళ్ళకి ఏ విధమైనటువంటి లాభాపేక్ష లేకపోయినా సరే వాళ్ళ పనులు మానుకుని వచ్చి ఇక్కడ పిఠాపురం ప్రజల అభివృద్ధిని కోరుకుంటున్నందుకు ముఖ్యంగా జములపల్లి గ్రామం నుంచి, పిఠాపురం నియోజకవర్గం నుంచి ఒక జనసేన అధికార ప్రతినిధిగా వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు కూడా తెలుపుకుంటున్నాను. ఇంతమంది పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటూ మన గ్రామానికి వచ్చినప్పుడు ఆ రాక్షస పాలన తొక్కడానికి నిజంగా దైవాంశ సంభూతుడు వచ్చాడు అని మన బాలాజీ గారు చెప్పినట్లుగా అలానే జరుగుతుంది. మేమందరం కూడా లక్ష ఓట్ల మెజారిటీతో పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకోవడానికి సంసిద్ధంగా ఉన్నామని మీ అందరికీ కూడా తెలియజేసుకున్నాను. జై జనసేన.
జై జనసేన. గోలేటి శిరీష్ గారికి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి వన్ వే న్యూస్.